హలో అండి, ఫైనల్గా terrace garden అయితే రెడీ అయిపోయిందనమాట. పాత మట్టి అంతా కూడా తీసేసి ఆరపెట్టి ఎరువులు అవి వేసి కలిపి మళ్ళీ సర్దేశామండి ఎక్కడికక్కడ కంటైనర్స్. ఇప్పుడు విత్తనాలు పెట్టుకుందాం. మూడు రోజులు పట్టిందనమాట ఇలా తయారవటానికి గార్డెను. ఏమేమి విత్తనాలు పెట్టుకోవాలి ఏంటి అని చెప్పి నిన్న వీడియో ఒకటి పోస్ట్ చేశాను కదండి జూన్ నెలలో. ఒకసారి ఎవరైనా చూడకపోతే కొత్త వాళ్ళు హెల్ప్ అవుతుంది, తప్పకుండా చూడండి. పైన ఉండే పందిర్లన్నీ కూడా అల్లేసాము. నిలువు పందిర్లే కొంచెం అటు సైడు చుట్టూ ఉండే ఆ ప్లేస్ని కూడా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి కొన్ని వైర్లు కట్టాము. ఇంకా చిక్కగా అల్లాలండి, అదొకటే మిగిలింది. ఇప్పుడు విత్తనాలు పెట్టేసుకుందాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంతకుముందు జూన్ నెలలో ఏమేమి విత్తనాలు పెట్టుకోవాలి ఏంటని ఒక వీడియో పోస్ట్ చేశానని చెప్పాను కదా. ఒకవేళ ఆ వీడియో చూడకపోయినా ఇప్పుడు ఈ వీడియోలో ఏమేమి విత్తనాలు పెడుతున్నానో ఏంటని చూస్తే మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. సాయంత్రం టైంలో ఇక్కడ కొన్ని పాదులు పెట్టామండి. రెండు బీర పాదులు, అటు సైడ్ ఏమో కాకర పాదు పెట్టాము. అంతకుముందు ఒక ఇరవై రోజుల క్రితం ఇక్కడ బీరపాదులు పెట్టాము. తీగలు కూడా రావటం స్టార్ట్ అయింది చూసారా. ఇదే ప్లేస్లో దొండపాదు కూడా ఉంది. ఇక్కడ మడులు మడులు కింద చేసి ఈ మధ్య గట్టు మీద వచ్చేసి బెండ విత్తనాలు పెట్టాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక సొరపాదు అలాగే నల్ల ఆనప పాదు కూడా పెడదామండి. పైన పైకి ఎక్కిద్దామని చెప్పి పెడుతున్నాము. సొరపాదును నల్ల ఆనప వచ్చేసి విత్తనాలు ఇలా లూజ్గా తీసుకొచ్చామని చెప్పాను కదా, బాగా కాస్తాయండి ఇవి. కొంచెం మనం విత్తనాలు పెట్టుకునేటప్పుడు మట్టిని ఇలా గుల్ల చేసుకోవాలి నేల మీద. మూడు మూడు విత్తనాలు చొప్పున రెండు పాదులు పెడుతున్నామండి నల్ల ఆనప. నేల మీద ఆనప పాదుకి సంబంధించిన విత్తనాలు నేల మీద మీకు నేల ఉంటే కానీ నేల మీద పెట్టుకుంటే ఎక్కువ రోజుల పాటు దిగుబడి తీసుకోవచ్చు. అలాగే కాయలు కూడా ఎక్కువగా వస్తాయండి. అదే terrace garden అనుకో పెద్ద సైజు కంటైనర్లో మనం పెట్టుకోవాలి. అలాగే ఎప్పటికప్పుడు ఫర్టిలైజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఎక్కువ బలం కావాలి ఆనపపాదుకి. సూది మన పైకి వచ్చేటట్టుగా విత్తనం పెట్టుకోవాలి. ఒకసారి చూపించాము. సన్నగా ఉండే ఆ సూది మనం పైకి రావాలన్నమాట. వాటర్ చల్లేసుకోవటమే. పొద్దున్నే సాయంత్రం కంపల్సరిగా వాటర్ చల్లుకోవాలండి. వేసవికాలం అంటే ఎండలు బాగా వస్తున్నాయి కాబట్టి మట్టి డ్రై అవ్వకుండా చూసుకోవాలి. పైన పక్కన మనం ఆనమాల కోసం లేదంటే కొంచెం అంటే కోళ్ళు అలాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, కోళ్ళను పెంచుకుంటే మాకైతే లేవు. అలా చీపురు పుల్లలు, పాడైపోయిన చీపురు పుల్లలు, అలాగే సన్నటి కర్ర ముక్కలైనా కొంచెం చక్క చుట్టూరు పెట్టుకుంటే పాదు తీగలు వచ్చిన తర్వాత కూడా అవి సపోర్ట్గా ఉంటాయి.
ఈ గట్టులా కట్టాం కదా, ఈ గట్టు మీద బెండ మొక్కలు పెట్టాము. ఇప్పుడు టెర్రస్ పైన విత్తనాలు పెట్టుకుందామండి. ఫస్ట్ బీర విత్తనాలు పెడదాము. మొత్తం కంటైనర్స్లో మట్టిది నింపేసామని చెప్పాను కదా. విత్తనాలు పెట్టే ముందు అన్ని కంటైనర్స్ కూడా కొంచెం వాటర్తో తడుపుకున్నాం అనమాట. ఫస్ట్ బీర విత్తనాలు పెడదాము. బీర విత్తనాలు కొంచెం ఎక్కువ కంటైనర్స్లో పెట్టుకుంటే మంచిదండి. చాలా వరకు ఖాళీ అయిన కంటైనర్స్ ఉన్నాయి కాబట్టి నేను నాలుగు కంటైనర్స్లో మూడు లేదా నాలుగు విత్తనాల వరకు కూడా బీరపాదులు పెడుతున్నాము. ఎందుకంటే ఇంతకు ముందు పెట్టిన అంటే తీగలు వచ్చి పూత పింద స్టార్ట్ అయిన పాదులు ఉన్నాయి. తర్వాత మళ్ళీ కొత్తగా పెట్టుకున్న పాదులు అస్సలు లేవండి. ఆ పూత పింద స్టార్ట్ అయిన పాదులు కూడా ఈ ఎండలకి ఎంతవరకు సర్వైవ్ అవ్వగలవో మనం చెప్పలేం కాబట్టి మళ్ళీ కొంచెం ఎక్కువ పాదులే పెట్టుకుందాము. ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక రెండు కంటైనర్స్లో అలా పెట్టుకున్నాం అనుకోండి, కంటిన్యూస్గా బీరకాయలు మనకి హార్వెస్ట్కి వస్తాయన్నమాట. తీగ జాతికి సంబంధించిన అన్ని రకాల పాదుల్లో కూడా ఎక్కువగా మనం విత్తనాలు పెట్టుకోవాల్సింది బీర పాదులేనండి. ఎందుకంటే బీర, కాకర సారీ కాకర, పొట్ల, ఆనప ఇవేంటంటే ఒకసారి పెట్టుకుంటే చాలా రోజుల పాటు మనకి ఒక ఆరు నెలలు ఐదారు నెలల వరకు కూడా కాపు వస్తాయి మనం మంచిగా ఎరువులు అవి వేసుకుంటే. కానీ బీరపాదులు అలా కాదండి. పంట మొదలయ్యాక మనకి అంటే కాపు తీసుకోవటం మొదలయ్యాక విత్తనాలు పెట్టిన తర్వాత నలభై నుంచి నలభై ఐదు రోజుల్లో మనకి పూత పింద రావటం స్టార్ట్ అవుతుంది కదా. ఇంకొక నెల రోజులు అలా కాపు ఉంటుంది అనమాట. మొత్తం ఒక రెండు నుంచి మూడు నెలల్లో పంట అనేది అంటే పూర్తిగా ఒక మూడు నెలల పాటు అలా ఉంటుందన్నమాట. తర్వాత బీరపాదులు కాపు రావండి. సో అందుకని ఎక్కువగా పాదులు పెట్టుకోవాలి. నెక్స్ట్ కాకర విత్తనాలు పెడుతున్నాము. సూది మొన పైకి వచ్చేటట్టుగా కాకర విత్తనాలు పెట్టుకోవాలి. ఇవి కూడా ఒక రెండు కంటైనర్స్లో పెడదామండి. ఆరు విత్తనాల వరకు పెడదాము. ఆరు లేదా ఏడు నుంచి ఎనిమిది అలా పెట్టుకోవచ్చు. ఎందుకంటే వీటి జర్మినేషన్ రేటు కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి కొంచెం ఎక్కువగానే పెడుతున్నాము పెట్టేటప్పుడు. ఒకవేళ అన్ని విత్తనాలు కానీ వస్తే ఒక నాలుగు మొక్కల వరకు ఉంచి మిగిలినవి తీసేసుకోవచ్చు. మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. విత్తనాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువగానే పెట్టుకుంటున్నాము. మట్టిని కలుపుకునే విధానం పైనే మనం తీసుకునే దిగుబడి అనేది ఆధారపడి ఉంటుందండి. మొత్తం పాత మట్టి అంతా కూడా తీసేసి దానిలో రెండు రకాల ఎరువులు కలిపాము ఈసారి. గేదె ఎరువు అలాగే గొర్రెల ఎరువు కూడా కలిపామన్నమాట. దాంతోపాటుగా వేపపిండి, కొద్దిగా మీ దగ్గర ఉంటే ఎప్సమ్ సాల్ట్ కానీ బోన్ మీల్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట.
విత్తనాలు పెట్టిన తర్వాత కొంచెం మట్టి తడిచేటట్టుగా వాటర్ చేసుకోవాలి. పొద్దునే సాయంత్రం ఎండలు ఎక్కువగా ఉంటే కంపల్సరీగా రెండు పూట్ల విత్తనాలు పెట్టుకున్న కంటైనర్స్లో వాటర్ని చిలకరించుకోవాలండి. నెక్స్ట్ గుత్తిబీర పెడుతున్నాము. లాస్ట్ ఇయర్లో మన గార్డెన్లో గ్రో చేసుకున్న పాదు నుంచే కలెక్ట్ చేసుకున్న విత్తనాలు అనమాట ఇవి. గుత్తిబీర ఇది ఒక కంటైనర్లోనే పెడుతున్నాను. ఈసారి విత్తనాలన్నీ కూడా మా అమ్మగారితో పెట్టేస్తున్నానండి, వచ్చారు. నెక్స్ట్ పొట్ల గింజలు కూడా ఒక పాదు పెడదాము. ఆల్రెడీ నేల మీద పెట్టాను, ఎక్కువ రోజుల పాటు ఉంటుంది పొట్ల పాదు అని చెప్పి. రెండు విత్తనాలు అయితే జర్మినేట్ అయ్యాయండి. ఇంకా పైన టెర్రస్ పైన కూడా ఒక కంటైనర్లో పెడదాము. ఇవి కూడా పొడుగు పొట్లకాయలు, మన గార్డెన్లో కలెక్ట్ చేసుకున్న విత్తనాలేనండి ఇవి. చాలా మంచి కాపు తీసుకున్నాము లాస్ట్ ఇయర్లో. వర్షాకాలం బాగా కాస్తాయండి పొట్లకాయలు. ఇప్పుడు పెట్టుకుంటే మనకి శీతాకాలం స్టార్టింగ్ వరకు కూడా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇవి వింగ్డ్ బీన్స్ అండి. ఇప్పటి వరకు ఈ విత్తనాలను ఇప్పటి వరకు పెట్టలేదు, అంటే ఒకసారి కూడా ఈ రకం వెరైటీ కూరగాయనైతే నేను గ్రో చేయలేదండి. తెలిసిన వాళ్ళు ఇచ్చారు వింగ్డ్ బీన్స్ అండి. చూద్దాం జర్మినేషన్ రేట్ ఎలా ఉంటుందో ఏంటని చెప్పి ఒక ఆరు విత్తనాల వరకు పెడుతున్నాను. వాళ్ళు వీళ్ళు పండించడం ఫోన్లో అలా చూడటమే కానీ అసలు డైరెక్ట్గా కూడా నేను ఈ పాదని ఎప్పుడు చూసింది లేదండి. ఫ్రెంచ్ బీన్స్ అన్నమాట. ఇవి కూడా థర్మాకోల్ బాక్స్లోనే పెడుతున్నాను. కొన్ని కంటైనర్స్ అయితే ఇంకా ఖాళీగా వదిలిపెట్టేస్తున్నాను. కొంచెం ఒక పదిహేను ఇరవై రోజులు ఆగిన తర్వాత మనకి ఇంకేమైనా పాదులు కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా పసుపు పెట్టాలి, మామిడి అల్లం పెట్టాలి. ఆరకాకర దుంప ఉన్న కంటైనర్స్ని కూడా మళ్ళీ రీపాట్ చేసుకోవాలండి. ఆ దుంపను తీసేసి మళ్ళీ ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుని మళ్ళీ ఆ దుంపను మళ్ళీ అందులో పెట్టామనుకోండి, చక్కగా పోషకాలు కలిగిన మట్టిని మనం అందిస్తే పాదు కూడా మంచిగా పాకుతుంది. నెక్స్ట్ అలసందలండి, బొరబాటీలు అంటారు కదా, వాటిని కూడా ఒక కంటైనర్లో పెట్టుకుందాం. ఇవి కూడా ఎక్కువ రోజుల పాటే కాపు వస్తాయి. ప్రతి సీజన్లో కూడా బాగానే కాస్తాయండి. ఇంకా వర్షాకాలం శీతాకాలం అయితే ఇంకా బాగా వస్తుంది అనమాట కాపు, వింటర్తో పో సారీ సమ్మర్తో పోలిస్తే.
నెక్స్ట్ ఇవి కర్బూజా గింజలండి. లాస్ట్ టైం జ్యూస్ చేసుకోవటానికి కాయ తీసుకొచ్చినప్పుడు ఆ కాయలో ఉండే గింజల్ని కలెక్ట్ చేసి నీట్గా కడిగి ఎండబెట్టాను అనమాట. రెండు రోజులు చక్కగా ఎండిపోయాయి. అందుకని ఈసారి ఇంకా కొనలేదండి కర్బూజా. కొని పెట్టినా కూడా అవి పూత వచ్చే స్టేజ్ వచ్చేసరికి పాదు సడన్గా చనిపోతుంది. వాటర్ ప్రాబ్లం అని నాకు అర్థమైందండి. ఈసారి కొంచెం అంటే సాయిల్ ఎప్పుడు డ్రైగా ఉండేటట్టుగా చూసుకోవాలి. కొంచెం అవసరానికి తగినట్టు నీరు పోసుకుంటే సరిపోతుంది. ప్రాబ్లం మరి వేరుకులు ప్రాబ్లం అలా వచ్చి చనిపోతున్నట్టు అనిపించిందండి. ఈసారి కొంచెం కేర్ తీసుకుందామని చెప్పి పెట్టాను. ఒక కంటైనర్లోనే పెట్టానులేండి. విత్తనాలు పెట్టిన ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం వాటర్ అది ఎక్కువ పోస్తున్నాం, కానీ నెక్స్ట్ డే నుంచి కొంచెం పైన మట్టి తేమగా ఉండేటట్టుగా వాటర్ని చిలకరించుకుంటే చాలండి. కీరా దోస కూడా ఒక కంటైనర్లో పెడుతున్నాను. వీటితో పాటుగా వంగ, పచ్చిమిరప, టొమాటో వీటిని నార్లు కూడా పోసుకోవచ్చండి. నార్లు పోసుకున్నప్పుడు ఏంటంటే మనం టెర్రస్ పైన కాకుండా కింద చక్కగా నేల మీద ఎక్కడైనా షేడ్లో, సెమీ షేడ్లో పెట్టుకుని మనం పెంచుకున్నాం అనుకోండి. అంటే వర్షాకాలం కాబట్టి ఏ టైంలో వర్షం పడుతుందో తెలియదు. నైట్ మనం ఇలా టెర్రస్ పైన కంటైనర్స్లో నార్లు అవి పోసామనుకోండి, అర్ధరాత్రి ఆ టైంలో వర్షం పడినప్పుడు మనకు తెలియదు కదా, ఆ వర్షానికి మనం వేసుకున్న నార్లు ఆ సంబంధించిన విత్తనాలన్నీ కూడా చల్లా చెదురైపోతాయి. సో కింద పెట్టుకుని కొంచెం హైట్ అయ్యే వరకు కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనదేనండి. కొంచెం షేడ్లో పెట్టుకుని పెంచుకోండి. Next purple colour long beans, ఇది కూడా ఒక కంటైనర్లో పెడుతున్నాను. అలాగే దోస విత్తనాలు కూడా ఒక కంటైనర్లో పెడుతున్నాను. పెద్ద సైజ్ కంటైనర్ ప్రొవైడ్ చేయట్లేదండి, ఎందుకంటే ఎక్కువ రోజుల పాటు ఉండట్లేదు ఈ దోస. అందుకని అంటే కంటైనర్ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఇంకా వాటర్ క్యాన్లో పెడుతున్నాను. ఎక్కువగా దోసకాయలు కూడా ఇష్టంగా తినమండి ఇంట్లో, సో ఒక వెరైటీ లాగా అని పెడుతున్నాను అంతే. నెక్స్ట్ ఎర్రబెండ, ఎర్రబెండ ఒక ఐదు కంటైనర్ వరకు పెడదాము. మొత్తం ప్యాకెట్ వచ్చేసి నార్మల్ బెండలాగా ఎక్కువ గింజలు ఉండవండి. మొత్తం ప్యాకెట్ మొత్తం కలిపితే విత్తనాలు ఒక ఐదు కంటైనర్స్ వరకు సరిపోతున్నాయి. ఒక్కొక్క కంటైనర్లో నాలుగు లేదా ఐదు మొక్కల వరకు కూడా మనం పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికైతే నాలుగు నాలుగు విత్తనాలు చొప్పున పెడుతున్నాము. పర్ఫెక్ట్గా సరిపోతాయండి. బెండ మొక్కల్ని మనం ప్రూనింగ్ చేసుకుంటూ అంటే విత్తనాలు మొలకెత్తి కొంచెం చిన్న దశ నుంచి కూడా మనం ప్రూనింగ్ చేసుకుంటూ పెంచుకోవచ్చు. లేదంటే కొన్ని రోజులు కాపు తీసుకున్న తర్వాత మళ్ళీ మనం సగం కంట కట్ చేసేసామనుకోండి, కింద నుంచి మళ్ళీ కొత్త కొమ్మలు అవి వచ్చి అలా కూడా మనం ప్రూనింగ్ చేస్తూ పెంచుకోవచ్చు అనమాట. మనకి ఏది బాగుందంటే రకరకాలుగా మనం ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఆర్గానిక్గా కూరగాయలని పండించుకోవచ్చండి. మనకి ఏ పద్ధతి సులువుగా ఉంది, సక్సెస్ఫుల్గా ఉందని మనకు అనిపిస్తే దాన్నే ఫాలో అవ్వచ్చు అనమాట.
నేనైతే కొన్ని రోజుల పాటు బెండ మొక్కలు పెట్టిన తర్వాత కొన్ని రోజుల పాటు కాపు తీసుకున్న తర్వాత కొంచెం కాపు తగ్గుతుంది, బలం తగ్గుతుంది అనే టైంలో సగం కంట కూడా కట్ చేసేస్తాను. మళ్ళీ కట్ చేసేసి ఎరువులు అవి వేస్తే మళ్ళీ పక్క నుంచి కొత్త కొమ్మలు అవి వచ్చి చక్కగా పెరుగుతాయండి. అందుకని నాలుగు నుంచి ఐదు మొక్కల వరకు కూడా వాటర్ క్యాన్లో పెట్టేసుకోవచ్చు అనమాట బెండ మొక్కలు. సేమ్ గ్రీన్ కలర్ బెండ కూడా అంతేనండి, చాలా బాగా కాస్తున్నాయి. లాస్ట్ సీజన్లో అంటే ఫిబ్రవరి సెకండ్ వీక్లో వేసుకున్న మొక్కలు ఇప్పటికీ ఉన్నాయి. ఇందాక చెప్పిన పద్ధతిలోనే ప్రూనింగ్ అది కూడా చేశానండి. కాపు తీసుకుంటున్నాము. మళ్ళీ వీటిని పెట్టి కొంచెం ఇవి కాపు స్టార్ట్ అవుతున్నాయి అనే టైంలో పాత మొక్కలు తీసేసుకుని మళ్ళీ ఇంకొక వెరైటీ ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. కూరగాయ మొక్కలు, కొత్త మొక్కలు ఎప్పుడు కూడా కాపు ఎక్కువగా ఉంటాయి. సో ఒకే మొక్కని అలా నెల నెలలు ఉంచే కంటే కూడా ఎప్పటికప్పుడు ఒక అంటే బెండ మొక్కలు ఎక్కువ రోజులు ఉన్నా కూడా ఒక ఐదు నెలలు ఆరు నెలలు అయిన తర్వాత అంటే ఒక ఒక ఐదు నెలలు అలా అయిన తర్వాత మళ్ళీ తీసేసి కొత్త మొక్కలు పెట్టుకోవటం మంచిది. ఇవి కూడా ఒక నాలుగు నుంచి ఐదు కంటైనర్స్లో పెట్టుకున్నాం అనుకోండి, కోసిన ప్రతిసారి కొంచెం కూరకు సరిపడా దొరుకుతాయి. కింద నేల మీద కూడా కొన్ని బెండ విత్తనాలు పెట్టాము. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో ఓవరాల్గా చాలా వరకు విత్తనాలు పెట్టేశామండి. టెర్రస్ గార్డెన్లో పని అయితే నైంటీ పర్సెంట్ పూర్తయిందనమాట. విత్తనాలు పెట్ అంటే మట్టి కలుపుకునే విత్తనాలు పెట్టడమే పెద్ద పని, దాన్ని అయితే పూర్తి చేయగలిగాము. ఇక్కడ నుంచి మొక్కల ఆలనా పాలనా చూసుకుంటూ వాటికి అవసరానికి తగినట్టుగా వాటర్ అది పోసుకుంటే చక్కగా పెరుగుతాయండి. మళ్ళీ విత్తనాలన్నీ మొలకలు వచ్చిన తర్వాత నేను అప్డేట్ని మీకు షేర్ చేస్తాను. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.